నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Cine Critic Dasari Vignan గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అఘోరి మరో వేషంలో ప్రజలకు దర్శనమిచ్చింది. అఘోరిని చూసిన ప్రజలు వెంటనే ఆమెను తరిమికొట్టిన పరిస్థితి ఏంటండి? ఆ విగ్గేంటి, అఘోరి వెంటనే ఆ గడ్డం ఏంటి అఘోరికి? అసలు ఆ ఎపిసోడ్ గురించి ఏం చెప్తారు మీరు?
సరే విను, ఒకటి చెప్తాము. ఫస్ట్ నాకు కూడా అనుమానం వచ్చింది, నేను సీరియస్లీ నాకు అనుమానం వచ్చి ఒక పెద్ద మనిషిని అడిగితే నాకు ఏంటిది అంటే, ఒరే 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 రోజు టీవీలోనే కదరా చచ్చేది, నీ జ్ఞానం ఏమైపోయింది అని నన్ను తిట్టింది.
ఓకే,
నిజమే, సీరియస్లీ నాకెందుకు అనుమానం వచ్చింది, నాకు ఎదురైన ప్రశ్న మారువేషంలో వచ్చింది అన్నట్టుగా ఉంటే మేబీ ఏదైనా, I don't know seriously. But ఇప్పుడు దాన్ని డీకోడ్ చేద్దాం. ఫస్ట్ ఈ విజయవాడ జరిగిన రోజులైంది
వారు 2 వీక్స్ అవుతుంది
2 వీక్స్ అయిందా పక్కా?
పక్కా. 1 week maybe 1 week అవ్వచ్చు.
లాస్ట్ అఘోరి ఎక్కడ కనబడింది?
లాస్ట్ అఘోరి విజయవాడ టోల్గేట్ దగ్గర కనిపించింది. ఆ తర్వాత గుజరాత్ వెళ్ళిందని చెప్పి వార్తలు వచ్చింది, కానీ ఆమె గుజరాత్ వెళ్ళలేదు,
అంతే. ఇప్పుడు ఇంత గడ్డం వస్తుందా? మనం కూడా మనకు కూడా ఉన్నాయి కదా గడ్డలు, అంటే అంత వస్తుందా?
రాదు.
మన అంత గడ్డం ఎందుకుంది? దానికి కొంచెం ఎదురైన క్వశ్చన్ మారువేషంలో వెళ్ళిందేమో అని చెప్పేసి, అందుకు నేను అవునా నిజమేమన్నా ఉందా అన్నట్టుగానే కనుక్కున్నా, కానీ కాదు.
అవును,
ఇప్పుడు ఈ వీడియో ఫుల్, ఇప్పుడు అఘోరిని వేసిన ప్రతి వీడియో ఆమెను మాత్రమే బ్లర్ చేస్తున్నారు, ఎందుకంటే అది చూపించకూడదు కాబట్టి. మొత్తం వీడియోలో సైడ్స్ అన్నీ బ్లర్ చేసి మధ్యలోనే చూపిస్తున్నారు. చూసావా? చూసావా ఎందుకు? అది అఘోరి తన ఛానల్లో పెట్టుకున్న వీడియో. ఆమెకు కూడా ఒక ఛానల్ ఉంది, అఘోరి నాగసాధు ఛానల్. ఆమె ఛానల్ ఎప్పటి నుంచో పెట్టుకుంటుంది వీడియోలు,
ఓకే,
ఎప్పటి నుంచో. అండ్ ఆమె కారు మొత్తం డెకరేషన్ చేసి ఉంటుంది కదా, అది ఇన్నోవానా లేకపోతే అన్ఇన్నోవానా మనకు అనవసరం, ఓకేనా? వాటెవర్. ఆమె కూర్చున్నారంటే ఆమె కారు కంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, బొమ్మలు గిమ్మలు ఆ సరంజామా అంతా.
అవును.
అప్పటికి ఇంకా సమకూర్చుకోలే, అర్థమైందా? ఆమె గడ్డంతో ఉన్నప్పటిది ఆ వీడియో.
గడ్డంతో ఉన్న వీడియోనా అది? ఓకే.
తను జెండర్ మారింది ఎప్పుడు? మొన్న 4 నెలల క్రితమే జెండర్ మారింది ఇందోర్లో. ఇందోర్ ఉందా? మధ్యప్రదేశ్, ఇందోర్, రాయ్పూర్ దగ్గర ఇందోర్, బిలాస్పూర్, దుర్గ్, ఛత్తీస్గఢ్. ఒకప్పుడు మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్, ఇప్పుడు మధ్యప్రదేశ్. ఆ ఏరియా మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ దగ్గర ఇందోర్. అక్కడ ఒక మంచి హాస్పిటల్లో పైన కింద జెండర్ మార్పిడి కోసం తను వచ్చింది.
బేసికల్లీ నాకు ఇలా అమ్మవారు విగ్రహాలు ఉంటాయే, నీకు నగ్న విగ్రహం ఉంటుంది అమ్మవారు, ఎక్కడైనా చూసుంటావు.
అవును.
ఆ ఎగ్జాంపుల్ చూపించి నాకు ఇలా చేయండి అని అడిగితే మంచి నిష్ఠాతుడైన డాక్టర్ దగ్గరికి వెళ్ళి మొన్న చేయించుకుంది 4 నెలల క్రితం. జెండర్ మార్పిడి చేయించుకున్న తర్వాత తను ఈ పైన కింద చేయించుకున్న తర్వాత బేసికల్లీ ట్రాన్స్జెండర్స్ చేయించుకుంటారు వాళ్ళకి ఇంకేవో అవసరాల కోసం. వాళ్ళు ఇప్పటికీ చాలా ఇంటర్వ్యూలు మీరు చూసి చెప్తున్నారు, నాకు బాగా నొప్పి లేసింది, అసలు నడవలేను, నేను నరకం చూశాను అని. 3 రోజులకు లేచి నడిచింది అంత పెద్ద ఆపరేషన్ అయిన తర్వాత. అమ్మో చూడు, థర్డ్ డేనే ఆ డాక్టర్స్ కూడా ఆశ్చర్యం, ఓర్ని అమ్మా ఎలా హౌ అని. దైవశక్తి తను ఏం మార్చుకోవాలనుకుంది ఏంటి, దైవస్వరూపిణిగా మారాలనుకుంది. ఆడదానిలా మారాలనుకోలా, హిజ్రాలా మారాలనుకోలా, ఇంకేవేవో అవసరాల కోసం మారాలి అనుకోలా, దైవస్వరూపిణిలాగా మారాలనుకుంది. ఆవిడ ఇచ్చిన ఎగ్జాంపుల్ కూడా ఒక అమ్మవారి విగ్రహం నగ్నం చూపి ఇలా చేయండి నన్ను అని. తను కూడా అలాగే చేశారు నీట్గా.
కాళికామాతల కాళికామాత.
అమ్మవారి రూపం తను అలా తయారైంది. That's all. ఆ రూపాన్ని సంతరించుకున్న ఆమెకు ఆ రూపంలో రావాలని ఎందుకు అనిపించింది? ఏదో దైవాజ్ఞ, ఏ కలలో నువ్వు అలా మారమని శివయ్యే ఆజ్ఞాపించాడు అన్నట్టుగా ఒక వార్త. బేసికలీ వాళ్ళకి ఏదనిపిస్తే చేస్తారు కదా మైండ్లోకి. ఓకే చేశారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏం చెప్పారు మొన్నటిదాకా, అప్పుడెప్పుడో మారింది, ముంబైలో ఆపరేషన్ చేయించాము, మేమే దగ్గరుండి చేయించాము, మాతో పాటే మేము ఆ పొదల్లోకి వెళ్తే ఇది ఈ చెట్టు చాటుకు వెళ్ళేది చెప్పారా చాలామంది. మేము దగ్గరుండి చూసాము, మేమందరం ఇట్టా ఇట్టా తిరిగాము, కలిసి తిరిగామని చెప్పాయి మొన్నటిదాకా. ఎవడెవడెవడెవడు అడ్రస్ లేని వాళ్ళంతా కూర్చో, అడ్రస్ లేని వాళ్ళే. ఈవిని అడ్రస్ చేస్తే తప్ప వాళ్ళకి పేరు రాదనుకున్న వాళ్ళు అడ్రస్ లేని వాళ్ళే కదా.
అదే.
ఈవిని అడ్రస్ చేసుకొని కూర్చొని చెప్పుకున్నారు అంతా, మేము దగ్గరుండి చేయించాము, మొన్న చేయించుకుంది. ఇప్పుడు ఈ గడ్డం టాపిక్ వల్ల ఇప్పుడు ఇదంతా మళ్ళీ మాట్లాడుకోవాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ అది ఎప్పటిదో ఆమె ఛానల్ అప్లోడ్ చేసిన వీడియోని వీళ్ళు డౌన్లోడ్ చేసుకొని దాన్ని మొత్తం చుట్టుపక్కలంతా బ్లర్లు గిర్రులు చేసేసి అఘోరిని ఇట్లుంది తరిమి కొడతామని. ఇప్పుడు ఆ వీడియో నువ్వు బాగా చాకచక్యంగా గమనిస్తే ఒక లేడీ ఆవిడ తిట్టేది ఉంటుంది, ఒక జెంట్స్ కూడా స్వామి స్వామి అని మాట్లాడేది కూడా ఉంటుంది.
అవును ఉంది.
ఓకేనా? ఎందుకు తిట్టింది? మొన్న అఘోరి వాళ్ళ ఇంటికి వెళ్దామంటే ఆత్మార్పణ చేసుకుంటాను నేను చచ్చిపోతాను ఎందుకనింది? వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళొద్దని ఎందుకు వేడుకుంది? రీజన్ ఏంటంటే ఆ ఊరిలో అక్కడ అంటే ఆ మారుమూల ప్రాంతంలో వాళ్ళకి ఆ వ్యవసాయం చేసుకోవడం, షాపుల్లోకి వెళ్ళి ఏదైనా కొనుక్కోవడం, ఓ మంచి చెడు సినిమాకి వెళ్ళడం ఇట్లాంటివే తెలుసు. చేతబళ్ళు, బాణామతులు, పూజలు, క్షుద్ర పూజలు ఇలాంటివన్నీ సినిమాల్లో చూశారు. ఓకేనా? తర్వాత ఏ పూజ అయినా సరే వాళ్ళ దగ్గర విచిత్రంగా కనిపిస్తే దాన్ని క్షుద్ర పూజలని నమ్మే వాళ్ళు ఉన్నారు. పైగా ఈ కుటుంబం అఘోరి కుటుంబము, వీళ్ళని వెలివేయండి ఊర్లో నుంచి అన్న వాళ్ళు కూడా దాఖలాలు ఉన్నాయి. సో ఆమె ఆ ఊరికి, మా ఇంటికి నన్ను అడ్రస్ చేస్తున్న ఇల్లు ఇది అని ప్రపంచమంతా చాటింపేయాలని అప్పుడు అనుకోలే బేసికలీ. సో ఇప్పుడు కూడా ఆ ప్రదేశంలో తెలంగాణ మారుమూల ప్రాంతంలో ఎక్కువ చేతబడులు అవి ఇవి నమ్మే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఏమన్నారు అంటే వద్దు, బలగం సినిమా ఉందా, కాకి వచ్చి ముడితేనే మనకి మంచి జరుగుద్ది అనేది ఉందా, చాలా నమ్ముతాం. నాది తెలంగాణే కదా. ఇంకోటి ఏంటి, మా డాడీ చనిపోయారు, యాక్చువల్గా లేరు. ఇట్లా పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోతే సమ్మర్ సీజన్లో బియ్యం ఇస్తారు, ఒక టింగ్ టింగ్ అని ఆయన్ని తీసుకొచ్చి. ఏది ఆయన ఫేమస్ అయ్యాడు కదా అప్పట్లో ఒక ఆయన, మొగిలయ్య, కిన్నెర అలాంటిది ఒకటి తెచ్చి వీణకి టైప్ ఉంటుంది, ఒకటి రెండు టీమ్ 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 అని ఆయన అది వాయించు ఏవేవో మా పాటలు పాడుతూ ఉంటే మంచి జరిగిందని నమ్ముతారు.
మొగలయ్య, కిన్నెర మొగలయ్య.
అప్పుడు ఒక మేకను తీసుకొస్తారు, బలిచ్చే మేకే అది. అది ఏదో ఇటు ఇటు ఇట్లా అనాలి, అంటేనే ఆత్మ దీంట్లోకి వచ్చిందని ఫీల్ అయ్యి దాన్ని ఇంకేదో చేస్తారు. సరే అవి కూడా అంటాయి ఇట్లా జర్రని, అదేంటో నాకు తెలియదు.
అంటే దేవుడికి ఇచ్చుకున్నట్టు, అది ఆత్మ దేవుడికి ఇచ్చుకున్నట్టు.
ఇట్లా ఇప్పుడు ఇవన్నీ నమ్మేవి తెలంగాణ సంస్కృతి, అర్థమైందా?
సమ్మర్లో దేవుని కూడా చేసుకుంటారు, ఏటలకు వస్తారు.
మళ్ళీ మనకి ఇప్పుడు సో కాల్డ్ ఈ ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా సిగమూగుతారే ఇటు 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 ఇటు. ఈ నమ్మకాలు ఎక్కువ మన తెలంగాణలో.
అవును.
మనిషికి దేవుడు వచ్చింది అంటారు, అమ్మో అమ్మోరు పూనింది ఏమో చెప్పొద్దు అని. ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర ఉంటుంది, కనీసం ఒక వాగు జంపన్న,
ఇప్పుడు బోనాల సమయంలో కూడా అంతే కదండి, బోనాలు, శివసత్తులు బోనాలు.
అదే అక్కడికి కూడా వస్తా, ఆ వాగు జంపన్న వాగుకి వెళ్తే చాలు సిగం వస్తుందని నమ్ముతారు. వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళే సిగమూగేవాళ్ళు. ఒకేసారి 500 మందికి వచ్చేస్తుంది సమ్మక్క తల్లి. సమ్మక్క దేవుడు ఒకరే కదా, ఒకేసారి 500 మందికి వస్తుంది అదే ఏరియాలో. అట్లా అవన్నీ నమ్ముతారు తెలంగాణ ప్రజలు. నెక్స్ట్ అవి నమ్ముతానే దేవుణ్ణి ఎలా నమ్ముతారో దయ్యాన్ని అంతే నమ్ముతారు. అలాగే దేవుడు దయ్యం కాకుండా మధ్యంతరంలో జరిగే వింత వింత పూజల్ని కూడా అమ్మో అని నమ్మే వాళ్ళు కూడా ఉంటారు, చేసే వాళ్ళు ఉంటారు.
చేతబడులు,
కాబట్టి
బాణామతులు.
అందుకని ఊర్లో ఎప్పుడైనా ఈ అఘోరి వచ్చి అలా ఏదో చేస్తుంటే అమ్మో ఏదో చేస్తుంది,
ఊరికి నష్టము అరిష్టము అట్లా.
ఊరికి నష్టం, ఇప్పుడు ఈవిడ ఏదో పూజ చేసింది. మొన్న కూడా తమ ఆత్మార్పణ చేసుకుంటప్పుడు ఈ ఊర్లో చావద్దు, మన ఊర్లో కనుక చచ్చిపోతే కనుక ఊరు మొత్తం వలకాడైపోతుంది, నువ్వు ఆ అరుంధతి సినిమా చూడలేదా, చాలా కాలం తర్వాత భయంకరమైన శక్తిలా మారుద్ది, ఊర్లో అందరికి డయేరియా వచ్చి వాంతులు చేసి విరాశలు చేసి చచ్చిపోతారు, ఇట్లా నమ్మే వాళ్ళు ఉంటారు.
అందరూ అవునవునవును. కీడు పడుతుంది, ఏదో కీడు వస్తుంది.
ఊరికి అరిష్టం బలం కూడా అంతేగా, ఊరికి మంచిది కాదనే చెప్పారు కదా. నమ్మే అది ఒక నమ్మకాన్ని తీసిన సినిమా యాక్చువల్గా. బోలెడన్ని ఉంటాయి ఇలాంటివి. కాబట్టి ఆ ఊరి వాళ్ళు అప్పుడు ఎందుకో వ్యతిరేకించారు, ఓకేనా. అది కూడా ఈవిడే తన ఛానల్లోనే పెట్టుకుంది. నువ్వు వ్యతిరేకింపబడ్డ వీడియో కూడా పెట్టుకుంది. How genuine? ఇప్పుడు నేనే ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్, నన్ను తిట్టేవి ఎవడో వచ్చి ఇటు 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 కొట్టేసిపోయాడు అనుకో, ఏ ఇది కట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు ఉంటారు. కూర్చొని నాకు తను కొట్టించుకున్న వీడియో తిట్టించుకున్న వీడియో కూడా తనే అప్లోడ్ చేసుకుంది, తన ఛానల్లోనే పెట్టుకుంది. మరి చూడు ఇప్పుడు తను ఎందుకు నెగిటివ్ అయింది? అండ్ now ఇప్పుడు ఈ సందర్భంలో చెప్తున్నా, అఘోరి అప్పుడు మగవేషంలో ఉన్నప్పుడు న్యాచురల్గా వచ్చిన గడ్డం మీసం, ఓకేనా. కత్తెర పెట్టొద్దు అనుకుందో ఏమో ఓ కాలానికి కత్తెర పెట్టల, అవన్నీ వచ్చేసాయి. తర్వాత వెళ్ళి తన సాధన తను చేసుకుంది. నువ్వు ఈ రూపాన్ని సంతరించుకో, అమ్మవారి రూపంలోకి మారు అని ఒక ఆజ్ఞాపించిన తర్వాత తను మొన్న 5 నెలలు, ఇప్పుడు 5 నెలలు, ఇప్పటికి 5 నెలలు క్రితం ఇండోర్ వెళ్ళి ఆ అమ్మవారి రూపాన్ని సంతరించుకొని దేశం మొత్తం తిరుగుతూ ఉంది. వెళ్ళిన ప్రతి చోట కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నారు. ఎక్కడైతే పుట్టిందో, తన శరీరం ఎక్కడి నుంచి ఉద్భవించిందో ఆ ప్రాంతానికి వచ్చింది. ఆ ప్రాంతంలోనే ఆమె వ్యతిరేకింపబడింది. ఆ శరీరం ఉద్భవించిన ఏరియా బేసికలీ. మిగతా అన్ని చోట్ల అంతే. అసలు అఘోరి బాబా అన్నారు, అఘోర బాబా. ఇక్కడేమో Lady Aghori, ట్రాన్స్జెండర్ అఘోరి ఇష్టం ఉన్నట్టు పెట్టారు. అండ్ now ఈ అఘోరి వార్తలు 2 months నుంచి మీడియా బతుకుతుంది కదా, తప్పో ఒప్పో బతుకుతుందా లేదా నిజంగా? ఇప్పుడు ఈ 2 months trending అఘోరియే కదా టాప్ ట్రెండింగ్లో అన్ని ఛానల్స్లోనూ. అందరికీ రెవెన్యూ ఇచ్చింది కదా, అందరికీ రెవెన్యూ ఇచ్చింది. తన వల్ల లాభమే కదా, నష్టం ఎక్కడ జరిగింది? రోడ్డు మీద ఎవడికి నష్టంలా? తన టాపిక్స్ చెప్పుకుంటే పాజిటివే చెప్పు, నెగిటివే చెప్పు. ఇప్పుడు నేను కొంచెం అఘోరికి పాజిటివ్గానే చెప్పాను, ఎందుకంటే నాకు తెలిసినవన్నీ చెప్తున్నా నేను. ఇప్పుడు అదేవాడో ట్రాన్స్జెండర్ చెప్పింది కూడా నమ్మేసే వాళ్ళు ఉన్నారుగా. ఇట్లంట, ఇది కొజ్జదంట, ఒకప్పుడు ముంబైలో ఆపరేషన్ చేయించుకొని వచ్చి అందరితో పడుకుందంట, పొదల్లోకి వెళ్ళిందంట, ఇట్టా ఇట్టా అని ట్రైన్లలో డబ్బులు తీసుకుందంట అని నమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ వీడియోలు కూడా లక్షల లక్షలే పోయాయి.
నాయిపోయాయి వాళ్ళవి పోయాయి కదా. మనం ప్రాక్టికల్గా చెప్తున్నాం, ఎందుకంటే తను ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది మనకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. వీళ్ళేమో ఆమె మీద బతుకుతున్నారు. ఆమె శవాన్ని తింటా అని చెప్పింది కదా, వీళ్ళు ఆ శవం చుట్టుపక్కల చిల్లర ఏరుకొని బతికేవాళ్ళు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. ఇంకొకటి, అఘోరి వెళ్తుంటే ఇప్పుడు ఎక్కడైనా చూడు, డేరా బాబా, ఆ బాబా, ఈ బాబాలందరినీ అరెస్టులు చేశారుగా దొంగ బాబాలని.
అవును
మరి అఘోరి కూడా దొంగదే అయితే పోలీసులు అరెస్ట్ చేయాలి కదా. పోలీసుల దగ్గర అఘోరి గురించి డీటెయిల్స్ లేవా? అసలు లేవా? డీటెయిల్స్ ఉంటాయిగా, వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచో ఆదేశాలు వస్తాయిగా. మరి ఆవిడకి సెక్యూరిటీ ఇచ్చి పంపిస్తున్నారు వాళ్ళు, ఎస్కార్ట్ ఇచ్చి పంపిస్తున్నారు,
అవును, విజయవాడ ఏపీలో జరిగింది కదండి.
ఎస్కార్ట్ ఇచ్చి పంపిస్తున్నారు. ఎవడన్నా ఎస్కార్ట్ ఇచ్చి పంపిస్తాడా అఘోరికి? తీసుకెళ్ళి నాలుగుదాన్ని జైలు వేయాలి కదా.
అవును
మరి చేతబడులు చేసేది, క్షుద్ర పూజలు చేసేది, శూలం బట్టి వచ్చినల్లా పొడుస్తుంది, బూతులు తిడుతుంది, అది పొదల చాటుకు మనుషుల్ని తీసుకెళ్తుంది, అరెస్ట్ చేయాలి కదా. క్షుద్ర పూజలు చేస్తుందిగా శ్మశానాల్లో, శవాలను తింటుంది కదా, అరెస్ట్ చేయి, తీసి లోపలి ఎస్కార్ట్ ఇస్తారా గవర్నమెంట్? అంటే ఎవరు ఆదేశింపబడి ఉంటారు గవర్నమెంట్కి కూడా? హోమ్ మినిస్టర్ స్థాయి నుంచి ఎవరో చెప్తారుగా, మహామహులు మహామహులు చెబితే తనకు అలాంటి గౌరవం దక్కుతుంది పోలీసుల చేత.
అవును.
ప్రభుత్వాలు కూలిపోతాయి. ఏమనుకుంటున్నారో ఏంటో. మన మీడియాకి సిగ్గులేదులే, నేను ధైర్యంగా ఒప్పుకుంటా ఈ విషయాన్ని. మనకి సిగ్గులేదు, ఎందుకంటే మంచి చెడు మనకి తెలిసినా సరే ఏది ఎక్కువ రీచ్ అవుతుంది అనుకుంటే అదే వేస్తాం, అంతే కదా. అలాగే బతుకుతున్నాం అంతే. కానీ అఘోర మీద ఇప్పటికీ చెప్తున్నా, చాలామంది పని కట్టుకొని పని కట్టుకొని నెగిటివ్ చేస్తున్నారు. వాళ్ళకి తెలుసు అక్కడ ఏమీ లేదని. తప్పు, నెగిటివ్ ఎంతకాలం చేస్తారు నెగిటివ్? ఇప్పుడు అదే ముత్యాలమ్మ ఎపిసోడ్ నుంచి ఈరోజు మాట్లాడదాం. ఇవాళ డేట్ ఎంత?
25.
ఆ ముత్యాలమ్మ ఎపిసోడ్ నుంచి ఇప్పటికీ 2 నెలలు ఇంచుమించు, నెలన్నర, కనీసం నెల, వాటెవర్. ఇన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నాం, ఇంతకాలం నుంచి మాట్లాడుతున్నాం. ఆమె వాల్యూ రోజు రోజుకి పెరిగిందే కానీ ఎక్కడన్నా తగ్గిందా? ఫస్ట్లో నుంచి చూడు, ఆమె ఒంటికాళ్ళ మీద తపస్సు చేసిన డే నుంచి నిన్న విజయవాడలో లాస్ట్ వీక్ గొడవ వరకు, గొడవ కూడా అయింది. అందరూ అఘోరి హల్చల్, అఘోరి ఇది, దాన్ని గొలుసులతో కట్టేశారు, తాళ్ళతో కట్టేశారు, పిచ్చిది ఊరి మీద పడి అందరినీ పొడి చేస్తుంది, కాపాడాం మేము సమాజాన్ని, లా అండ్ ఆర్డర్ సమస్య, ఇన్ని చెప్పుకున్నారు కదా. చూడు, తన వాల్యూ రోజు రోజుకు పెరిగిందే కానీ ఎక్కడ తగ్గల, ఎప్పుడూ తగ్గల, ఈ రోజు కూడా తగ్గలేదు.
ఇంకా ఆమె వెనకాల జనాలు పెరుగుతూ వస్తున్నారు. ఫస్ట్ డే ఎవరు లేరు, అందరు న్యూట్రల్గా చూశారు. ఒక ఆకారం రాగానే కొంతమంది అసహించుకున్నారు, కొంతమంది చీ అన్నారు, కొంతమంది హా అన్నారు, కొంతమంది అరే అన్నారు, కొంతమంది పట్టించుకోలేదు. అంతమంది అన్ని రకాలుగా చూశారు. ఇప్పుడు చాలా వాల్యూ పెరిగింది. సో ఇది ఓవరాల్గా జరిగింది. ఇంకా ఇంకా రోజు రోజు ఈమె ఒక మహాశక్తిలాగా ఎదుగుద్ది. సీరియస్లీ చెప్తున్నా. ఆమె బయట తిరగొద్దు తిరగొద్దు అని వెంబడిస్తున్నారు అందరూ. అంతే, బయట తిరగకపోతే మీరు ఒక ఇల్లు అక్కడ ఉండమని చెప్పి ఆడనే ఉంటుంది, రాదు. పోనీ గుడిసి, చిన్న గుడిసి ఇచ్చేసి అక్కడే ఉండమని చెప్పి ఉంటుంది. ఆమెకి ఇల్లు లేదు లేదు, తను తిరుగుతుంది. ఆ కారే తన ఇల్లు, మూవింగ్ వీల్ వెళ్తుంది అటు ఇటు ఇటు అటు తిరుగుతుంది అంతే. ఎక్కడికి వెళ్ళినా అందరూ గౌరవిస్తున్నారు. మన దగ్గర ఉండి ఆమె ఎక్కడ పుట్టిందో అక్కడ ఆ వ్యతిరేకతని మూటగట్టుకుంది చూడు. ఆమె దురదృష్టం అది, అంతే. అది ఆమె దురదృష్టం కాదు, వ్యతిరేకించిన వాళ్ళ దురదృష్టం.
అంటే ఆమె ఆ బట్టలు వేసుకొని తిరగొచ్చు కానీ, ఆమె బట్టలు వేసుకొని తిరగొచ్చు కదా అని.
ఆమె అలా అనుకుంది. మా ఎవరు ఏదైనా సరే బట్టలు వేసుకుంది, వేసుకోమంటే వేసుకుందే, లేదు నేను ఇప్పే వస్తానని ఎక్కడ వాదించలేదు. నువ్వు బాగా గమనించు, వేసుకునే ఉంది, మళ్ళీ కారెక్కిప్పేస్తుంది. తనకు అలా ఉండాలని ఉంది. ఎవరి ఇది వాళ్ళది, తన రూపానికి ఉన్న మీనింగ్ తను అలా క్రియేట్ చేసుకుంది. తను క్రియేట్ చేసుకోలే, తనకు కూడా క్రియేట్ చేయబడింది అఫ్ కోర్స్.
అంటే అఘోరాలు వేసుకుంటారు కదండి.
అది కూడా ఆమె కూడా అఘోరానే చెప్పుకుంటుంది కదా. మరి ఇంకేంటి చెప్పు. వస్త్రం కట్టమంటే కడుతుంది, వద్దన్నట్లు. మొన్న అక్కడ కూడా శ్రీశైలంలో కూడా
అవును, మహిళా పోలీసులే కట్టారు.
ఫస్ట్ ఈమెని చీతూ అసలు నువ్వు రావద్దన్నారు, నీచంగా చూశారు.
ఉమ్.
ముందు నువ్వు వస్త్రం కట్టుకొని రమ్మంటే ఆవిడ వెళ్ళేదే. జనాలు వచ్చాక వాళ్ళు ప్లేట్ మార్చారు, మేము బట్టలు వేసుకొని రమ్మంటే మా మీద మీద పడుతుందండి అని.
ఉమ్. ఆ.
తనేమనలా. మొన్న విజయవాడలో జరిగిన గొడవ కూడా ఎవరు కూడా ఆమెను అడగలేదు, ఏం జరిగింది అని ఎవరు అడగల, ఒక్కరు కూడా అడగల. అడగాలి, ఏం జరిగింది, ఏం జరిగింది, నేను ఇలా ఉన్నాను, వాడు ఇలా వచ్చాడు, ఇది జరిగింది అని తను చెప్పుద్ది. తను ఎందుకు చెప్పలేదు? అప్పుడు ఆమె మౌన దీక్షలో ఉంది, తను మౌన దీక్షలో ఉంది. అప్పుడు తను వెళ్ళి కారులో కూర్చుంటే కార్ వాష్కి వెళ్ళింది. ఏవో ఉంటాయి, నేచర్ కాల్స్ ఉంటాయి, కార్ వాష్లు ఉంటాయి, మనిషే కదా. వెళ్తే మీద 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 పడ్డారు. పోవే కొజ్జా, పోవే లంజా, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎందుకు ఊరుకుంటారమ్మా?
ఉమ్. ఉమ్.
నువ్వు ఆమెనన్నా ఊరుకునేదే, అమ్మవారిని అన్నావు నువ్వు, అందుకు కోపం వచ్చింది ఆ కొరికి.
అదేలే.
ఆ ఒంటి మీద అమ్మవారు ఉంది కదా, అమ్మవారిని నువ్వు అన్నందుకు నీ నాలుకని కోపం వచ్చింది, నాలుక తెగిన తెగ్గోసిన తప్పులేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అడగల, ఈమె ఇట్లా పొడిచేది కనబడింది చూసే వాళ్ళకి, అయ్యో అయ్యో చంపేస్తుంది పొడిచేస్తుంది చంపేస్తుంది పొడిచేస్తుంది అని వచ్చారు. వచ్చినారు కరెక్టే. ఒక్క క్వశ్చనే, ఏం జరిగింది అని అడిగితే అందరికీ తెలిసేది కదా ఆమె చెప్పేది ఏం జరిగింది అనేది. ఇలా ఉంది సిట్యువేషన్ యాక్చువల్గా. తను ఎక్కడా కూడా నెగిటివ్ అవ్వట్ల, చేస్తున్నారు. నువ్వు నెగిటివ్ చేస్తున్నా తను నెగిటివ్ అవ్వట్ల. అండ్ రోజు రోజుకి తన ఇది పెరుగుతూనే ఉంది. ఆమె కూడా నువ్వు అడుగు, ఇంత ఇంత ఇబ్బంది పెడుతున్నారు, నీ కోపం రావట్లేదా అని అడిగితే పాపం మనుషులు అమ్మ వద్దు అంటారు. అలాంటి వాళ్ళు మనిషిని గాయపరచొద్దని, ఏ మనిషికి హాని జరగకూడదు అనేది తన ఉంది. అయినా సరే మరి మొన్న శూలంతో వాడిని ఎందుకు పొడిచంటే వాడు ఎంత తప్పు చేస్తుంటే ఆవిడ అలా చేసి, అది కదా ఆలోచించాలి. నీ వక్షోజాలు నిమిరినప్పుడు కూడా ఏమనలేదు, ఇట్లా వక్షోజాలు నిమిరారు ఒక దగ్గర, అయినా ఏమనలేదు, తనేమనలా, కంప్లైంట్ చేసింది కానీ ఏమనలా, కోపం పడలా.
ఓకే.
మొన్న కూడా అంతే, అందరు మీద మీద పడుతుంటే సిఐకి వెళ్ళి కంప్లైంట్ చేసింది, ఎదురు తిరిగి కొట్టలా తిట్టలా ఎవడిని. ఇది ఒకసారి గమనించుకోండి, ప్రతిదీ ఎపిసోడ్ 1-4 సార్లు చూస్తే తెలుస్తుంది. And she is not a transgender, she is not a hijra.
Okay.
తను అమ్మవారి రూపం కోసం ఆపరేషన్ చేయించుకున్న ఒక సాధ్వి. అది ఈ హిజ్రాలు వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇంకేవో అవసరాలు ఉండి, వాళ్ళు ఇంకేవో కోరికలు ఉండి, వాళ్ళ ఇంకేవో సంపాదన కోసం అట్టా తయారవుతారు. తయారయ్యి కూడా అది దేనికోసమైతే తయారు చేసుకున్నారో దాన్ని వినియోగిస్తూ బతుకుతూ ఉంటారు. ఈవిడ అలా వినియోగించుకొని బతకడానికి రాలా.